మంచిర్యాల జిల్లా వినాయక చవితి వేడుకల సందర్భంగా ఆధ్యాత్మిక కేంద్రంగా శాంతియుతంగా నిమజ్జన వేడుకలు నిర్వహించుకోవాలని డీసీపీ భాస్కర్ పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలోని 100 ఫీట్ల రోడ్ల వద్ద ఏర్పాటు చేసిన వినాయక నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని వినాయకుని మండపంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డీసీపీని అంజనీపుత్ర ఎస్టేట్ చైర్మన్ గుర్రాల శ్రీధర్, ఎండీ పిల్లి రవి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గంగా గోదావరియోః మధ్యప్రదేశే శ్రీ మహాగణనాథ శరన్నవరాత్ర మహోత్సవ పూజాంగరేషే స్వస్తి శ్రీ మహావిశ్వసనామ సంవత్సర భాద్రపద శుద్ధ త్రయోదశి తిథౌ వాసర వాసర లక్ష్మీ వాసర శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణే ఏవం గుణ విశేషతాయాం శుభ శ్రీమాన్ గోత్రవస్య యజమానస్య గోత్రవస్య దుబ్బ శ్రీమల గోత్రభవస్య భాస్కర్ నామధేయస్య ఆలిని నామధేవ్యః మాలిని నామధేవ్యః ముక్తి ప్రసన్న చిన్మయి నామధేయస్య గణశ్యాం చిద్విలాస నామధేయస్య యజమానస్య మమ సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్య సిద్ధిరస్తు. శ్రీ మహావరసిద్ధి వినాయక అనుగ్రహ ఫల ప్రాప్తిరస్తు. తదా సదదాస్తు. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
ఏంటి కంటిన్యూషన్? ఇంకేం కాదు, కాసేపు దిగి ఇది పక్క దీంతో ఇది మళ్ళీ దాంట్లో పెట్టేది. కొంచెం జరుగుతుంది మనోజ్. ఇంకో బుక్ లేదా? కొంచెం సైడ్ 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 సైడ్.
అన్న సుమన్ అన్న వెనకకు రా. అదంతా నిలబడు. సుమన్ అన్న.
తర్వాత
దగ్గర పో.
చెప్పండి సార్.
నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు. ఈరోజు 100 ఫీట్ రోడ్లో ఉన్న అంజనాపుత్ర గణేష్ మండపాన్ని సందర్శించి స్వామివారి పూజ కంప్లీట్ చేసి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాలో 2400 వినాయక విగ్రహాలు ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇవి వివిధ ప్రాంతాలలో ఇందారం గోదావరి బ్రిడ్జి, గూడెం గోదావరి అండ్ మంచిర్యాలలో ఉన్న గోదావరి వివిధ ప్రాంతాల్లో నిమజ్జనానికి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా భక్తులందరికీ విజ్ఞప్తి, నిర్వాహకులకు విజ్ఞప్తి, మనము వినాయక పూజ చేసేది అందరూ ప్రజలందరూ ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి తులతూగే విధంగా సమాజానికి మంచి జరగాలని వినాయకుడిని ప్రతిష్ఠించి ఎలాంటి ఆటంకాలు విఘ్నాలు రాకుండా ఉండాలని మనము పూజా పునస్కారాలు చేస్తున్నాం. కానీ ఈ సందర్భంలోనే అత్యంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వినాయక వెహికల్ మీద మౌంట్ చేసేటప్పుడు ఎలక్ట్రిక్ చాలా జాగ్రత్తగా ఉండాలి. వెహికల్ డ్రైవర్స్ను కూడా ముందే చూసుకోవాలి. వాళ్ళు ఏమైనా తాగి అట్లాంటి లేకుండా చూసుకొని అలర్ట్గా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా కమిషనర్ ఆఫ్ పోలీస్ రామగుండం గారి ఆదేశానుసారము జిల్లాలో భారీ స్థాయిలో ఏర్పాట్లు చేసినాము. ముఖ్యంగా కలెక్టర్ గారు అండ్ మున్సిపల్ రెవెన్యూ సిబ్బందితోటి కూడా లైటింగ్, ప్రాపర్ క్రేన్స్ పెట్టడము, గైడెన్స్ ఇచ్చేటందుకు కూడా మా యొక్క పోలీస్ సిబ్బంది ఉన్నారు. కాబట్టి భక్తులు ఆనందోత్సవాలతోటి భక్తి శ్రద్ధలతోటి గణేష్ నిమజ్జన శోభాయాత్ర జరుపుకోవాలని కోరుతున్నాము. Thank you.